Andhra Pradesh D S C రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు ఈ మార్చి ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు జరగాల్సి జరగాల్సి ఉంది. అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ కావాలి. సో ఈ రోజు నుంచి స్టార్ట్ స్టార్ట్ కావాల్సినటువంటి పరీక్షలపై ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి స్టేట్మెంటు ఓపెన్గా అఫీషియల్గా రాలేదు. కానీ ఇప్పుడే లేటెస్ట్గా ప్రభుత్వం నుంచి ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఈ డిఎస్సి పరీక్షల మీద వచ్చింది. అయితే ఈ పరీక్షలు ఈ రోజు నుంచి జరగకపోవడానికి కారణం మనందరికీ తెలిసింది, ఎలక్షన్ కమిషన్ నుంచి పర్మిషన్ రాకపోవడం. అయితే ఎలక్షన్ కమిషన్ నుంచి పరీక్ష రాకపోయి పర్మిషన్ రాకపోయినప్పటికీ ప్రభుత్వము అభ్యర్థులకు ఏదో ఒకటి సమాధానం చెప్పాల్సినటువంటి సమయం. సో ఈ నేపథ్యంలో చాలామంది రిక్వెస్ట్లు ప్రభుత్వానికి వెళ్ళినప్పుడు ప్రభుత్వము డిఎస్సి పరీక్షలపై అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ అఫీషియల్ స్టేట్మెంట్ను ఒకసారి మనం చూస్తే ఇక్కడ ఇది Andhra Pradesh D S C exam or D S C exams notifications applications సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఇది. So A P D S C dot A P C F S S dot in. So ఈ ఈ అఫీషియల్ వెబ్సైట్లో నిన్నటి నైట్ వరకు కూడా ఏ విధమైనటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఒక అప్డేట్ని పాస్ చేసింది గవర్నమెంట్ ఈ వెబ్సైట్లో. సో ఏంది ఆ వెబ్సైట్, ఏం అప్డేట్ అంటే ఇక్కడ చూడొచ్చు. So candidates may noted that the revised schedule will be announced and option for centers will be enabled after clearance from the election commission. So election commission నుంచి ఒక క్లారిఫికేషన్ లేదా ఒక క్లియరెన్స్ వచ్చిన వెంటనే ఈ రివైజ్ షెడ్యూల్ ఇస్తాం, మళ్ళీ మార్చి ఎగ్జామ్ షెడ్యూల్ ఇస్తాం. సో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ ఆప్ చేసుకోవడానికి కూడా దాన్ని సంబంధించినటువంటి స్టేట్మెంట్, దానికి సంబంధించినటువంటి విషయాన్ని మేము అనౌన్స్ చేస్తాం. అనౌన్స్ చేసిన తర్వాత మీరు సెంటర్ సెంటర్ చూజ్ చేసుకోవడము, సెంటర్ ఆప్ చేసుకోవడం, ఎగ్జామ్ సెంటర్ ఆప్ చేసుకోవడం అన్నది చేసుకోవచ్చు. తర్వాత రివైజ్ షెడ్యూల్ ప్రకారము ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. కాకపోతే త్వరలో మన ఎలక్షన్ కమిషన్ నుంచి క్లారిటీ, క్లియరెన్స్ రావాలి. సో ఆ క్లియరెన్స్ త్వరలోనే వస్తుందన్నటువంటిది మనకు ఉన్నటువంటి సమాచారం. అంటే ఎలక్షన్ కమిషను ఈ పాటికి, అంటే మొన్న దాదాపు వారం కిందట స్టేట్ ఎలక్షన్ చీఫ్ మాట్లాడుతున్నప్పుడే మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పంపించాము, అక్కడి నుంచి రెస్పాన్స్ రావాలి, మేబీ రెండు రోజుల్లో వస్తుంది, ఆ రెండు రోజుల్లో మీకు డెసిషన్ చెప్తామన్నట్టు చెప్పారు. సో ఆ టైం అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఎలక్షన్ కమిషన్ దీనిపైన దీనిపైన స్పందించి ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, ఈ మీరు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించుకోవాలా వద్దా, at the same time T E T ఫలితాలు కూడా అనౌన్స్ చేయాలన్నా వద్దా, ఈ రెండింటి మీద ఇప్పుడు దాదాపు ఒక పది లక్షల మంది అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూసేటువంటి పరిస్థితి. ఈ పది లక్షల మంది అభ్యర్థుల పది మంది పది లక్షల మంది అభ్యర్థుల పరిస్థితులను అర్థం చేసుకొని ఎలక్షన్ కమిషన్ త్వరగా తన స్పందనని లేదా తన నిర్ణయాన్ని వెలువరించాలని కోరుకుందాం. At the same time election commission release చేసిన వెంటనే ప్రభుత్వం చకచక తన కార్యాచరణ మొదలుపెట్టి రివైజ్ షెడ్యూల్ ఇవ్వడము, తర్వాత ఎగ్జామ్ సెంటర్ చూజ్ చేసుకునే చూసుకునే చూజ్ చేసుకోవడానికి పరిస్థితులని లేదంటే వెబ్సైట్ని ఆప్షన్స్ని ఎనేబుల్ చేసి అభ్యర్థులకు అందుబాటులో ఉంచడము, తర్వాత ఎగ్జామ్స్ సానుకూలంగా జరిగేటట్లు చూడటము. సో తద్వారా ఈ దీనికి ఉన్నటువంటి ఎంతో ఎన్ని లక్షల మంది అభ్యర్థుల పరిస్థితి మనోగతాన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం మసులుకోవాలని మా విజ్ఞప్తి. సో ఇది మనకు లేటెస్ట్గా అందుతున్నటువంటి అప్డేట్ ఫ్రెండ్స్, డిఎస్సి గురించి, డిఎస్సి ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అప్డేషన్. Thank you.